సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. దేవి శరన్నవరాత్రులు తొమ్మిది రోజులుగా జరుగుతుంటాయి. ఈ తొమ్మిది రోజుల్లో అమ్మవారిని తొమ్మిది అవతారాలుగా మనం ఆరాధిస్తూ ఉంటాం, ప్రార్థన చేస్తూ ఉంటాం. బాలా త్రిపుర సుందరి, గాయత్రీదేవి, అన్నపూర్ణాదేవి, కాత్యాయనీదేవి, మహాలక్ష్మీదేవి, లలితా త్రిపుర సుందరి, మహాచండీదేవి, సరస్వతీదేవి, దుర్గాదేవి ఇట్లా నవదుర్గలుగా చేస్తూ తదనంతరం మహిషాసురమర్దినిగా రాజరాజేశ్వరిగా కొలుస్తుంటారు. ఈ తొమ్మిది రోజుల అనంతరం ఈ దేవీ నవరాత్రులు ఆదిశక్తి పూజలలో మునిగిపోతుంటాం మనం. అమ్మవారిని దుర్గగా, మహిషాసురమర్దినిగా, రకరకాల అవతారాల మూర్తిగా అమ్మా మమ్మల్ని కాపాడు, మేము మీ పిల్లలం అంటూ మాతృస్వరూపంగా మనం కొలుస్తుంటాం. శ్రీశైలంలో జరిగేటువంటి ఉత్సవాలలో మొదటి అవతారంగా మనం బాలా త్రిపుర సుందరిని మనం ప్రార్థన చేసుకుంటాం. ఆమె అవతారానిగా అమ్మవారిని, ఆదిశక్తిని కొలుస్తాం మనం. దీంట్లో ప్రధానం ఏంటంటే అమ్మవారిని శైలపుత్రిగా కూడా మనం అంటాం. నవదుర్గల్లో శైలపుత్రికి ఎలాంటి లక్షణం అంటే ఆమె మొదటిసారిగా దక్షిణి కుమారిగా కుమార్తెగా పుట్టి ఆమె తదనంతరం హిమ పుత్రిగా పార్వతిగా జన్మించింది. అందుకే అమ్మవారిని మనం శరీరం మారినా కూడా తత్వం మారలేదు అనే భావంతో ఉండాలి అనే ఉద్దేశంగా పార్వతీదేవిని ఈ విధంగా మనం భావిస్తుంటాం. ఈ బాలా త్రిపుర సుందరిని బాలాంబిక అంటాం. రాక్షసుడైనటువంటి భండాసురుడైనటువంటి రాక్షసుడిని ముప్పై మంది కుమారుల్ని ఆమె సంహరించింది కా కాబట్టి బాలాంబిక అంటాం. బాలా త్రిపుర సుందరిగా మనం భావిస్తూ ఈ రోజున పూజలు చేస్తుంటాం.
ఈ పూజా విధానం ఏమిటంటే దేవీ భాగవతంలో చెబుతారు, అది కాక మిగతా పురాణాల్లో కూడా రెండు సంవత్సరాల చిన్నారిని మన ఇంటికి ఆహ్వానించి కాళ్ళు కడిగి పూజలు చేసి పాదాలపై పుష్పాలుంచి అమ్మవారి స్వరూపంగా భావిస్తుంటాం. బాలా త్రిపుర సుందరిని ఇంత పసి పాపగా ఎందుకు భావిస్తామంటే లలితా త్రిపుర సుందరికి చిన్న రూపంగా బాలా త్రిపుర సుందరి మనం భావిస్తుంటాం. ఈ రోజున తెలుపు రంగు వస్త్రాలు అమ్మవారికి అలంకరింపజేసి పాయసం, కట్టు పొంగలి లాంటివి నైవేద్యం పెట్టి అమ్మవారిని ప్రార్థన చేస్తుంటాం. ఓం ఐం క్లీం సౌ బాలా త్రిపుర సుందరే నమః అంటాం. అమ్మవారిని చిన్న పాపలాగా, చిన్నారిలాగా మనం అలంకరింపజేసి తొలి రోజున ఈ బాలా త్రిపుర సుందరి పూజని మనం ఆచరిస్తూ ఉంటాం. పుస్తకాలు దానం చేసి విద్యా సహాయం చేయడం అనేది ఈ రోజున ఉంటుంది. దీని ఫలితం ఏమంటే దుఃఖం, దారిద్ర్యం దూరమవుతుంది, బాల సౌభాగ్యం కలుగుతుంది, ఆరోగ్యంగా ఉంటుంది అని ఈ తొలి రోజున చేసేటువంటి ఈ శరన్నవరాత్రుల్ని మనం జరుపుకుందాం. ఇది తొలి రోజు అమ్మవారి రూపం బాలాసుందరి నమః.